విశ్వరూప సందర్శన యోగము అని భగవద్గీతలో పదకొండో అధ్యాయం కదా.
హ్మ్.
పదకొండో అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం. విశ్వరూప సందర్శనం అంటే ఏమిటమ్మా? విశ్వరూప సందర్శనం అంటే ఏమిటి?
అంతా తానేను.
మరి ఆయన అక్కడ ఏం చెప్పాడు?
అంతా కొంత ఏమీ లేదు, నేనే ఉన్నాను.
అంతాగా కూడా నేనే ఉన్నానన్నాడు కదా.
ఆ!
ఏమీ లేదన్నాడు ఏమిటి?
అనలేదు. అంటే తానే ఉన్నాడంతే.
అంతాగా నేనే ఉన్నాను కదా అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే మరి అది చూసి వీడికి భయం వేసింది. అంతాగా ఆయనే ఉన్న ఆయన్ని చూస్తే భయం వేసింది, నువ్వే అంటే ఇంక చచ్చిపోడు, అవునా కదా?
<chuckles> అవును.
భయం వేసి మరి వద్దు బాబోయ్ ఉపసంహరించుకో అన్నాడు.
హ్మ్.
ఎందుకు? దేహాత్మ భావన ఉండడం చేత, అవునా?
అదే. అవును.
ఉపసంహరించుకోమన్నాడు. సరే ఉపసంహరించుకున్నాళ్లే. కానీ ఇప్పుడు ఎలాగ విశ్వరూపం అంటే ఏం జరుగుతుంది అక్కడ? చూస్తే యుద్ధంలో నిలబడి ఉన్న కృష్ణుడు, అతడికి దండాలు పెడుతున్న అర్జునుడు, వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో ఎవరికి తెలియదు. వాడు మొహంకి వీడు, వీడు మొహంకి వాడు చూస్తున్నారు. వాడి విశ్వరూపాన్ని చూశాడు, వాడికి విశ్వరూపం కనిపించింది, కానీ ఎవరికి కనిపించలేదు. అందరికీ కృష్ణుడు అర్జునుడే కనిపిస్తున్నారు.
హ్మ్.
ఏమిటి వీళ్ళంతా సుత్తి యుద్ధం రెడీ అయిపోతుంటే కలర్ మెదలు ఏంటి, ఏమిటి వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని చూస్తున్నారు అందరూ.
హ్మ్.
మనం కూడా అలాగే చూస్తాం కదా, అలాగే చికెన్ బొమ్మల్లో నిలబడితే.
అంతే. హ్మ్. హ్మ్.
మరి వీడేం చూశాడు, వాడేం చెప్పాడు? చూడు విశ్వరూపం చెప్తానంటున్నావా, నీకు జ్ఞాననేత్రాన్ని ఇస్తాను, ఇంకో కన్నుని ఇస్తానంటున్నాడు. ఇంకొక కన్నా ఈ కళ్ళతో చూడలేవు. మరి ఎందుకు చూడలేవు?
ఇవి పరిమితం.
ఈ కళ్ళతో భౌతికమైన స్థూలమైన సృష్టిని చూడగలవు.
అంతే.
అయితే మరి నా స్వరూపము సూక్ష్మమై అభౌతికమై అనంతమై ఉంది. దాన్ని చూడడానికి నీ పరిమితమైన నేత్రాలు పనికిరావు.
హ్మ్.
నేత్రాలు ఎంతవరకు దృష్టి వెళ్ళగలదు అంతవరకు వెళ్ళి అక్కడ ఆగిపోతాయి.
ఆ!
ఆ తర్వాత ఏముందో కనపడలేదండి అంటాం కదా.
హ్మ్.
చూపులు పనికిరాదు. జ్ఞాననేత్రం ఇస్తా అన్నాడు. అంటే ఇంకో కన్నుందా? ఉంది. అదేమిటి?
జ్ఞానం.
మనోనేత్రం.
హ్మ్.
మనోనేత్రం. మనస్సు అంటే నేత్రం, మనస్సు అంటే జ్ఞానం, మనస్సు అంటే తెలివి.
హ్మ్. హ్మ్.
మరి మనసు అంటే మనకు చెత్త
హ్మ్. తెలియక.
తెలివే, దానిలో అజ్ఞానం, చెత్త చెద్దారంతో కూడిన తెలివి, అజ్ఞానం.
అవును. చెత్త పేరుకుపోయింది. హ్మ్. హ్మ్.
జ్ఞానం ఆ జ్ఞానం అన్య వస్తు జ్ఞానంతో నిండిపోయింది.
హ్మ్.
ఇప్పుడు జ్ఞానమే అది.
అవును.
కాబట్టి అన్య వస్తువుల్ని కూడా తాను తీసేసుకొని తానే అయిపోయి ఉట్టి జ్ఞానాన్ని మిగిల్చాడు అతడికి.
ఆ! ఇప్పుడు మీరు నేను వింటుంది అలాగే కదా!
అంటే జ్ఞానాన్ని మిగిల్చాడు, అన్య వస్తువులన్నీ అతడు తీసేసుకున్నాడు.
ఆ!
అంటే అంతా తనలోనే ఉన్న వాటిగా చూపించడం మొదలు పెట్టాడు.
ఆ!
చూపుగా మాత్రమే మిగిలిపోయాడు.
మిగిలిపోయాడు.
ఈ చూపు కాదు,
అవును. ఆ! జ్ఞానమే చూపు. అంతే.
ఆ మిగిలిపోయాడు.
హ్మ్.
మిగిలి చూస్తూ ఉండగా అంతా అన్ని ఆ దివ్య ప్రకాశంలోనే నానాత్వం అంతా గోచరిస్తుంది. సకల భువనాలు దానిలోనే.
హ్మ్.
అందరూ అందరూ మిత్రులు, శత్రువులు, బంధువులు, పుట్టిన వాళ్ళు, పుట్టిన వాళ్ళు, రాక్షసులు అన్ని దానిలో కనిపిస్తున్నాయి. అలాగ పుడుతూ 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 జీవిస్తూ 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 ఆ కరాళ మరి మైనటువంటి ఆ కోరలలోనికి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
చూర్ణం చూర్ణం అయిపోతున్నాయి, నశించిపోతున్నాయి. అంతటినీ చూసే సమస్త భువనాలు పుట్టడము, రకరకాలుగా మారడం, చావడం, మళ్ళీ ఆ అఖండమైనటువంటి ఆ పరమాత్మలో ధ్వంసం అయిపోవడం చూస్తున్నాడు కదా.
హ్మ్.
సరే, మరి అతని యందు సమస్తము ఉన్నాయి. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ప్రకాశం అన్నీ ఉన్నాయి దానిలోనే, ఆయనలోనే.
హ్మ్.
దానిని వీడు చూస్తున్నాడు.
హ్మ్.
ఎలా పోనీ చూశాడు అనుకుందాం, వాడు భయపడ్డాడులే, వాడిది కాబట్టి మనకు భయం లేదు, వాడు భయపడ్డాడు అనుకుంటాం.
అవును.
మరి మనం చూస్తే మనకు భయం వేయకుండా ఉండాలి.
హ్మ్.
భయం వేయకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? అభయం చిత్త సంశుద్ధి అన్నాడు కదా.
హ్మ్.
సంశుద్ధి పడితే భయమే ఉండదు, దానిలో సత్తే స్ఫురిస్తూ ఉంటుంది కదా.
హ్మ్.
అంచేత ఇప్పుడు మనం మామూలు స్థితికి వద్దాం. వచ్చి సరే, సకల భువనాలు ఎవరు వాటిని ఆ విశ్వరూపాన్ని చూస్తున్నాడో అతడి చూపులోనే ఉన్నాయి కాబట్టి వాడికే కనపడ్డాయి.
హ్మ్.
మరి
అవును.
అర్జునుడి చూపులోనే సమస్త భువనాలతో కూడినటువంటి విశ్వరూపం కనిపించింది. అతడి చూపులో అతడికే కనిపించింది, నీ కల నీకే కనిపించినట్లు.
హ్మ్.
నీ కల్పనే నీలోనే నీకే కనిపించింది, మళ్ళీ నీలోనే లయించింది.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఈ విశ్వమంతా పరమాత్మమయము అనుకుందాం. అనుకునే నాలోనే ఈ విశ్వమంతా ఉంది అంటున్నాంగా.
హ్మ్.
ఉంటే మరి అన్నిట్లోనూ నేనున్నానంటున్నానుగా.
హ్మ్.
పనిచేద్దాం. అన్నిట్లోనూ నేను ఉన్నానన్న అనుభవం నాకు ఎలా కలగాలి? ఓ తెలివి ప్రకాశం దానిలో అంటావు, కాదు స్వాను స్వయంగా. అంటే అసలు ఇప్పుడు అసలు ఉన్నది మనం భూమి ఎందుకదా?
హ్మ్.
భూమి అంటే అది ఒక చోట ఉండి ఒక చోట లేనిది కాదు కదా. ఈ భూగోళము అన్ని దేశాలలోనూ ఉంది. ఉందా?
ఉంది.
ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో మరి అన్ని దేశాలలోనూ భూమి ఉంది కదా.
ఉంది.
భూమిని బట్టే కదా దేశాలు.
అంతే.
అన్ని దేశాలలోనూ భూమి ఒక్కటేనా?
ఒకటే.
అన్ని దేశాలు అయ్యిందా? అవలేదుగా.
అవ్వలేదు.
రోడ్డు మీద ఇక్కడి నుంచి ఇక్కడ కిలోమీటరు కిలో ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు కొన్ని రాళ్ళు పాతుతారు.
హ్మ్.
పాతినంత మాత్రాన ఆ రోడ్డు ముక్కలయ్యిందా
అవ్వలేదు.
కదా? అవి సూచికలు.
అంతే.
అలాగే ఈ భూమి అంతటా అన్ని దేశాలలోనూ ఏకమే అయ్యింది, విభజన లేదు.
హ్మ్.
అయితే ఇప్పుడు మరి అంతా నేనే అంటున్నానుగా, నాయందే అంటున్నానుగా. మరి ఈ భూమి ఇప్పుడు నువ్వు శరీరం, ఈ స్థూల శరీరం నువ్వైతే నువ్వేమీ అవ్వలేవిక.
అవును.
కానీ సూక్ష్మ శరీరం మనస్సు నువ్వైతే ఏదైనా అవ్వగలవు. ఎందుకంటే కోపం వస్తే కోపిష్టివి కదా, మరి పాపం వస్తే పాపిష్టివి, పుణ్యం వస్తే పుణ్యాత్ముడివి అవుతున్నావుగా.
హ్మ్. హ్మ్.
నీలోకి ఏ భావం వస్తే అది నువ్వు అవుతున్నావుగా.
అవుతున్నాను.
అలా అయింది. ఇది భావం దేనికి వచ్చిందో భావం దేనికి వచ్చిందో అదే అవుతుంది.
మనసు ఆ!
కానీ దేహం ఏమీ అవ్వట్లేదుగా.
అవ్వట్లేదు.
అయితే ఓహో, ఈ మనస్సు, ఈ జ్ఞాన రూపమైన మనస్సు ఏదైనా కాగలదు. ఈ దేహం ఇది తప్ప ఇంకోటి కాలేదు.
కాబట్టి ఈ స్థూల దేహాన్ని వదిలేస్తాను, నమ్మన దేహంతో సూక్ష్మ దేహంతో నేను ఇప్పుడు అది ఏదనుకుంటే అది కాగలదు కదా, ఎందుకు అవుతోంది కదా, మరి కొడుకొస్తే అమ్మ అయిపోతుంది కదా,
హ్మ్. అవుతుంది. హ్మ్.
అవ్వగలదు కదా.
అవ్వగలదు.
అందుచేత ఆ హద్దులు లేని అవని నేనవుతా. అవని నేనవ్వాలంటే అంతా పాకాల అక్కర్లేదు.
అక్కర్లేదు. అనుకోగానే అయిపోతున్నాను.
పాదాల కింద ఉన్న భూమి నేనే నాదే, ఈ పాదమంత భూమి నేనే నాదే అయితే భూమి అంతా ఒక్కటే గనక అంతా నేనే, అంతా నాదే కదూ.
హ్మ్.
అలాగే కదా ఆయన వామనుడు భూమి మీద ఒక్కాలెట్టాడు, భూమి అంతా వ్యాపించేసేట.
అవును.
అదిగో ఇలాగే ఆకాశం మీద ఒక కాలెట్టాడు, ఆకాశమంతా వ్యాపించేట.
హ్మ్.
మరి మూడో పాదం ఎక్కడ పెట్టమంటావు అన్నాడు. మళ్ళీ ఆ బలి చక్రవర్తి శిరస్సు మీద పెట్టాడు. అవునా?
హ్మ్.
అంటే మరి భూమి మీద పాదం పెట్టేసరికి భూమి అంతా తనదే తానే అయ్యాడా లేదా?
అయ్యాడు.
ఆ ఇప్పుడు నేను వామనుడనవుతా. ఇక్కడ భూమి, అక్కడ భూమి, ఆ భూమి ఈ భూమి, నో, ఎక్కడ ఏ భూమి ఉన్నా ఎలా ఉన్నా అది నేనే, అని అంతా నేనే కదూ.
నేనే.
ఎందుకలా ఈ భూమినే నేను అయితే ఎక్కడ భూమి ఉన్నా భూమి అంటే అది ఇక్కడుంది అక్కడుందని కాకుండా అది భూమేగా, మరి నేనేగా
భూమే. నేనే.
అనుకో, అయిపోతావుగా.
హ్మ్.
భూమి అంతా నేనే. కానీ భూమి కొంత పరిమితి కలిగింది.
హ్మ్.
మరైతే తృప్తి లేదు, జలం నేనవుతా. మూడు భాగాలు జలంతో ఒక భాగము మాత్రమే భూమి ఉంది.
భూమి.
భూమి కంటే మూడు భాగములు అధికముగా కలిగి ఉంది జలము. భూమి కాగలిగిన నేను జలం ఎందుకు కాలేను?
ఆపో వాయుదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపో పశమాపోన్న మాపో విరాడాపో స్వరాడాపో జ్యోతింగుష్యాపో యజింగుష్యాపో ప్రచందాంగుష్యాపో సత్యమాప సర్వదేవతాపః. ఆపస్ అంటే జలం. సమస్తంలో సర్వదేవతలలో, సర్వజీవులలో, సర్వలోకాలలో ఎక్కడెక్కడ జలమనబడునది ఉన్నదో అదంతా నేనేగా. జలము నేనైతే మనం హిమాలయాల్లోకి వెళ్ళి పెద్ద ఎత్తైన హిమగిరుల నుంచి జల జల నురుగులు కక్కుతూ గొప్ప సౌందర్యంగా ప్రవహిస్తున్న జలపాతాన్ని చూసి ఆనందిస్తామే గాని ఆ సౌందర్యపూరితమైన జలపాతము నేను ఎందుకు కాకూడదు? అట్టి నేను అనేక అనేక నదులుగా, నదాలుగా, అనేక అనేకంగా ప్రవహించి ప్రవహించి అనేకంగా ఉన్న నువ్వు ఏకమైన జలమునే నేనయ్యి అఖండమైన జలము నేను కాకూడదా? అట్టి నేను ఏ ప్రాణిలో లేను, ఏ అణువులో లేను, నేను జలమునై ఉన్నాను. ఈ పృథివీ నాలో చేరిపోయింది. మరి ఈ జలమా? మరి అగ్నియో? అగ్ని లేనిదే జీవము జవమే లేవు. సమస్తము జీవులలో సమతుల్యంగా ఉన్నటువంటి జీవస్వరూపమైన అగ్ని ప్రతి ప్రతి ప్రాణిలో, చీమలో, దోమలో, చిన్న క్రిమిలో కూడా ఆ అగ్ని లేకపోతే అది శవమే. అలాగే సమస్త ప్రాణులలో వైశ్వానరగ్నినై. నేను లేని దేహమున్నదా? నేను లేని జీవమున్నదా? అగ్నినైన నేను లేని అణువున్నదా? ఓహ్, నేనే అగ్నిని, నా తాపము వలన జలముద్భవించింది. మరి అగ్నిని మాత్రమేనా? నాకు తేజస్సు, నాకు ఉజ్వలనం, ఏది? వాయువు.
అది నాకంటే, అగ్నినైన నాకంటే గొప్పది. యదాకాశస్థితో నిత్యం వాయు సర్వత్రగో మహాన్. అంతటా అన్నిట అక్కడ ఇక్కడ ఎక్కడ అనకుండా అంతటా అన్ని ప్రాణుల యందు సదా సదా కదులుతూ కదిలిస్తూ. వాయువు లేని చోటుందా?
లేదు.
వాయువు లేకపోతే అగ్నికి జ్వలనం లేదు, అగ్ని లేకపోతే జలానికి చలనం లేదు, జలం లేకపోతే పృథివికి ఉనికే లేదు. అది ఉనికి లేని పృథివినా, ఉనికి కలిగిన జలమునా, జలమునకు జ్వలమునిచ్చే అగ్నినా, అగ్నికి నిజ్వలింపచేస్తూ సమస్త ప్రాణులకు శ్వాస నిశ్వాస రూపమున సమస్త దివ్య దేహాలలో ప్రాణ అపాన వ్యాన ఉదన ఉదాన సమాన వాయు రూపంలో అన్నిటిలో అంతటా సదా చలిస్తూ ఉన్న వాయువుని ఎందుకు కారాదు? మరి అట్టి వాయువునైన నేను దేని ఎందున్నాను? అట్టి ఆకాశము నేనే. ఒక్కొక్కటి ఒక్కొక్క స్వల్ప ఈ అల్పమైన దేహమును నేననుకున్న నేను, అధికమైన భూమిని నేననుకుని అయిన నేను, దేహమును నేను అనుకోని కదా అయ్యాను, భూమిని నేననుకొని అవ్వగలను అయ్యాను, జలమును నేనేననుకోని అయ్యాను, అగ్నిని నేను కాగలను, వాయువును నేను కాగలను, ఆకాశమును నేను కాగలను. నేను లేని తావులేదు. అంతటా అంతటా దిగంతముల అనంతముల ఎందుగలడందు లేడని సందేహం లేకుండా అంతటా వ్యాపించిన ఆకాశమునయ్యాను. నేను గగన సదృశం. గగనమును ఎరుగు ఎరుకనై ఉన్నాను. ఎరుకకి ఎరుగబడుతూ వ్యాపించి ఉన్న అవధులు లేని గగనము కూడా ఎరుక యొక్క అంటే తెలివి యొక్క ఆధీనమే.
గగనమందున్న వాయువు కూడా నా ప్రకాశ జ్ఞానములొక్క ఆధీనములోనే ఉంది. అగ్నియును జలమును భూమి భూమియును సమస్త జీవరాశులు నాధీనములై ఉన్నాయి. అవి అన్నియును నేనే అయి ఉన్నను. వాటిని అధిగమించి వెలుగుతున్న అఖండ తేజమునై ఉన్నాను. ఈ తేజోస్వరూపుడనైన నేను నేను అని అనుకోని ఒక చిన్న మేనుగాను ఉన్నాను, అనంతంగాను అఖండంగాను అవి అవిని అవిచ్ఛిన్నంగాను ఉన్నాను. ఉన్నానని అన్నా ఉన్నాను, అనుకోకున్నా ఉన్నాను. అట్టి నా ఉనికికి ఏ అవరోధము లేదు. అట్టి నేను చిదానంద స్వరూపు శివోహం అని అనాలి గనుక అనుటయే గాని అనకుండా అనుకోకుండా కూడా ఉన్నదేదో అది నేనై ఉన్నాను. మిగతావన్నీ అనుకుంటే అయ్యినవి. ఇప్పుడు అనుకోని అయ్యాంగా, అనుకోని ఆకాశమయ్యాను, అనుకోని వాయువు అయ్యాను, అనుకొని అగ్ని అయ్యాను, అనుకొని జలమయ్యాను, అనుకొని భూమయ్యాను, అనుకొని దేహమయ్యాను.
అవును. అవును.
గో ఇవన్నీ అనుకొనుట వలననే అయ్యినట్లు తోచుచున్నవి. కానీ అయ్యాయా?
అవ్వలేదు.
మరి ఏమున్నాయి? ఏం లేవు. అనుకోపోతే లేవు, అనుకుంటే పోవు. అనుకున్నా అనుకోకుండా ఉన్నది నేనే, ఉన్నది నేనే. అమ్మ, ఇది తెల్లవారుజామున నాకు కలిగిన విశ్వరూప అనుభవం, స్వస్వరూప అనుభవం అది.
హ్మ్.
ఈ అవధూత గారు అదే చెబుతున్నారు.
<chuckles> అవును.
మరి దానిని ఏమనాలది? ఎందుకు చెప్తున్నారండి ఆ జ్ఞాని గారు? ఆ జ్ఞాన స్వభావం చేత.
హ్మ్.
చెప్పేవాడు చెప్పడం,
లేవు. లేవు.
చెప్పబడేది కూడా లేదు,
హ్మ్.
కానీ చెప్పబడుతోంది
అవును.
అంతే. అదమ్మా అవధూత స్థితి అయ్యి ఉండొచ్చు. అది ముందు అనుభవానికి ఇచ్చి ఇప్పుడు అవధూత స్థితిని ఇదిగో మననం చేయిస్తున్నారు.
హ్మ్.
ఎవరిని? నన్ను నాకే. ముందు నన్ను నన్నుగా నా స్వరూపంగా నాకు అనుభవాన్ని ఇచ్చి మళ్ళీ నన్ను నా చేతనే మననం చేయిస్తుంది. ఎవరు? నేనే.
నేనే.
అంతా నేనే అనడానికి లేదు.
ఆహా!
ఇంకా అంతా నేనే ఎక్కడుంది?
లేదు. లేదు.
ఏ కొంత ఉంటే అంత.
ఆ!
అవతరు లేని అనంతం అని అనడానికి కూడా అవసరం లేని స్వరూపం అదే అవధూత. అమ్మా.